నమస్తే ఫ్రెండ్స్, ఇది కాణిపాకం అండి. అందరూ చూసే ఉంటారు. వినాయక చవితి నుంచి బ్రహ్మోత్సవాలు మొదలయ్యాయి కదా, అప్పటికి ఇది రీమోడల్ చేశారండి. ఇప్పుడు చాలా చాలా బాగుంది. ఈ వినాయక స్వామి స్వయంభూ అండి, మనుషులు తయారు చేసిన విగ్రహం కాదు. దీనికి స్థల పురాణం కూడా ఉందండి. ముగ్గురు వ్యక్తులు, చెవిటివాడు, గుడ్డివాడు, అవిటివాడు, కాళ్ళు లేని వ్యక్తి అన్నమాట. వీళ్ళు ముగ్గురు కలిసి ఒక బావిలో నీరు ఏతంతో తోడుతున్నారట. తోడుతుంటే వాళ్ళకు కొద్ది నీళ్ళు తగ్గినాయి. ఏతంకు వినాయకుడి వెనక వెన తల భాగము తగిలి రక్తం వచ్చిందంట. ఏతం తగిలి ఆ రక్తంతో వీళ్ళు ఆ రక్తం నీళ్ళతోటి వీళ్ళు ముగ్గురు తడిచిపోయారట. అప్పుడు వాళ్ళ ముగ్గురికిను గుడ్డివాడికి కళ్ళు కనపడుతున్నాయి, చెవిటివాడికి మాటలు వినపడుతున్నాయి, అవిటివాడికి కాళ్ళు వచ్చాయన్నమాట. ముగ్గురును విముక్తులయ్యారు ఆ రోగాల నుంచి. ఆ రక్తంతో తడిచిన నీరు ఎకరము పావు తడిచిందటండి. ఎకరం పావు అంటే కన్నా కాని అంటారట అప్పటి భాషలోను. కానీ భాగము తడిచిపోయిందనమాట ఆ నీటితోటి. అందుకనేసి ఆ ఊరికి కాణిపాకం అనే ఊరు వచ్చిందనమాట. ఇది స్థల పురాణం అండి, అక్కడ గుడిలో రాసి పెట్టారనమాట. అందుకనేసి అది కాణిపాకము అని కాదు, ముందు వేరే పేరు ఉండేది, అది క్రమేపీ కాణిపాకంగా మార్పు చెందిందనమాట. ఈ స్థల పురాణము బట్టి ఇక్కడ వినాయకుడు స్వయంభూ అనేసి తెలుస్తుంది కదండి అందరికీను. బావిలోనూ ఉన్నాడనమాట. ఎవరు తవ్వి తీసినా కూడా బయటికి రాలేదట విగ్రహము, అందుకనే అలాగే బావిలోనే ఉంచారనమాట. దేవుడు అలా నీళ్ళల్లోనే ఉంటాడనమాట. అడుగు భాగము ఎవరికీ కనపడదు. తర్వాత అక్కడ స్వామివారు బావిలోనే అలాగే ఉన్నారు కదా, అలాగే పూజలు చేస్తున్నారు. విగ్రహము ప్రతిరోజును అలాగా సంవత్సరానికి ఒకసారి కవచము వెండిది చేస్తారు కదండి, భక్తులు చేయిస్తుంటారు కదా. ఆ కవచము ముందు తొడిగింది మళ్ళీ తొడిగినప్పుడు సరిపోదట. అంటే మనిషి కొద్దిగా పెరిగిపోయినట్లు విగ్రహం కూడా పెరుగుతుందట. అందుకనేసి ముందు చేసిన కవచము సరిపోదట. అక్కడ అవి ముందు చేయించినవి కూడాను అక్కడ ఉంచారండి, మనం అవి చూడొచ్చు కూడాను. భక్తులు చేయిస్తుంటారు కదా వెండి కవచాలు, అలాగా అలాగా చేసింది అక్కడే ఉందన్నమాట. గుడి లోపలే పెట్టారు అది కూడాను, భక్తులు చూడటానికి వీలుగా. ఈ గుడి పక్కనండి ఉన్న విగ్రహాలన్నీను ఇలాగా సుబ్రహ్మణ్య స్వామి, శివలే శివుడి విగ్రహాలు, వినాయకుడి విగ్రహాలు ఇలాగా అందరూ ఫోటోలు తీయించుకుంటున్నారండి. విగ్రహాలు కూడా చాలా చాలా బాగున్నాయి. పక్కనే గుడి పక్కనేను వరదరాజ స్వామి గుడి కూడా ఉందండి. అక్కడికి వచ్చిన వాళ్ళు తప్పకుండా ఆ గుడికి కూడా వెళ్తుంటారు. అక్కడ కూడాను దర్శనం చేసుకుంటారు. ఎక్కువగా స్వాములు కూడా వెళ్తుంటారండి అక్కడికి. విగ్రహాలు చూసారా ఎంత బాగున్నాయో. ప్రతి ఒక్క విగ్రహం దగ్గర ఫోటోషూట్ లాగా చేసుకుంటున్నారు జనాలు. ఇక్కడ గుడి లోపల దీపాలు పెడుతున్నారు చాలామంది. ఇది నంది అండి, గుడి ఎదురుగా ఉంది. చాలా పెద్ద నంది అండి. తర్వాత ధ్వజస్తంభం ఉంది. కార్తీక మాసంలో ఆకాశ దీపం పెడతారు కదా, అలాగా ఆకాశ దీపం కూడా పెట్టారండి. గుడి ప్రాంగణం అంతాను చాలా నీట్గా చాలా బాగుందండి. తప్పకుండా దర్శించండి కాణిపాకము. ఇది ఐరాల మండలం అండి, తిరుపతికి దగ్గరలోనే ఉంటుంది. తిరుపతి బస్ స్టాండ్ నుంచి గంట గంట పావు పడుతుందండి. చాలా బాగుంటుంది గుడి, చాలా నీట్గా ఉందండి. తప్పకుండాను అందరూ దర్శించండి.